Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, आप जो वीडियो देख रहे हैं उस वीडियो पे जो बकरा, पूरा बकरा बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ये पूरा 32 bakra है भाई, पूरा बकरा आके 32 bakra है। और इनका लाइव वेट के हिसाब से देखें तो 25 kgs का, 25 kg का एवरेज लाइव वेट पे बता रहे। और प्राइस क्या है, एड्रेस कहाँ पर है, मैं वीडियो एंड पर बताऊंगा। और फार्मर का नंबर आके टाइटल के पास नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి పొట్టేళ్ళు గొర్రెల వీడియోలు పంపించున్నప్పుడు మీరు అమ్ముకోవడానికి ఏదైతే పంపించున్నారో అది వీడియో 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా. అలాగే జీవాల తాలూకా డీటెయిల్స్, మీరు గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు అడ్రస్ నీట్గా రాసి పంపిస్తేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేం. మీరు చాలామంది 20 సెకండ్లు 30 సెకండ్ల వీడియోస్ పెట్టి వదిలేస్తున్నారు. వీడియో ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా. ఆ జీవాల తాలూకా జీవాలు ఏమున్నాయి, ఏంది దాని డీటెయిల్స్ అది నీట్గా పంపించండి. మీ అడ్రస్ పంపిస్తేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఇక్కడ మొత్తం 32 పొట్టాలు అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పొట్టాలు 25 నుంచి 30 కేజీల మధ్యలో ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి లింగంపల్లి విలేజ్ అండ్ మండలం అండి. లింగంపల్లి విలేజ్ అండ్ మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి, ఏలూరు దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం 32 పొట్టలు అనేవి ఉన్నాయి. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఉంది. జత వచ్చేసి 24,000గా బేరం చెప్పినారండి. 24,000 ఆస్కింగ్ ప్రైస్, బార్గెన్ అనేది ఉంటుంది. లింగంపల్లి విలేజ్, లింగంపల్లి మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి 32 పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. 24,000.